దేవీనగర్లో ఇంటింటికి ఈ రకంగా తినే పదార్థాలని ఒక జేసీబీ బాడీలో ముందర ఆ రకంగా పెట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇవన్నీ అక్షయ పాత్రలో తయారైనవి. అవి హెలికాప్టర్స్లో ఇక్కడ దిగి ఇక్కడికి వస్తున్నాయి. సింగ్నగర్ బాంబే కాలనీ, అక్కడి నుంచి కాలనీ కాలనీకి ఈ రకంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Really it's a great service.
नहीं तो हम लोग 2 दिन से बोल रहा था।
కళ్ళు పడిపోయినాయి. తగ్గినాయి.
కరెంట్ బండ్లు ఆన్ చేసి
2 minutes వచ్చేస్తాయి, పైకి వెళ్ళి వస్తాయి 2 minutes.
5 minutes ఎట్టా అండి?
Only 2 minutes. రండి తొందరగా.
అదే చెప్పాము. ఎట్టా వస్తాడు చూద్దాం. తెల్లారిలోకి వెళ్దామా?
ఏయ్,
బాయ్ చెప్పండి.
నువ్వు వెళ్ళు, నేను రాను.
మొన్న ఏమీ లేదు కదా, మొన్న లోపల కార్లు ఉండి
అంటే సెల్లార్లో కార్లు ఉంటాయంటారా? అయిపోయినట్టే.
అది
కార్లు బళ్ళు ఉండవు.
సరే
చెత్త డబ్బులు లేవు. చెత్త ఇప్పుడు బాగుంది కలిసి
ఈఎంఐలు అండి 4.
ట్రాక్టర్ కోసం వెయిటింగ్ సార్.
సెల్లార్లోకి ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేసి ఇప్పటికీ కూడా ఆ నీళ్లు ఎటువైపు పంపించాలో తెలియక ప్రజలు ఆ ఇళ్ళని ఖాళీ చేస్తూ కోట్లు ఖర్చు పెట్టి కొనుక్కున్న ఇళ్ళు, కార్లు సమస్తం నీళ్ళమయంలో నీళ్ళల్లో తేలుతూ జనజీవనం మొత్తం నీళ్లతోటే అయిపోయింది. దారుణమైన పరిస్థితి. ఇప్పుడు కూడా జనాలు అందరూ కూడా ఇలాగే ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పని చెయ్యడానికి కానీ ఎవ్వరూ లేరు. ఎందుకంటే అందరూ వరద బాధితులే. ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నారు. ప్రభుత్వం చక్కటి సహాయం అది ఇస్తోంది ఇప్పుడు ఈ టైంలో. ధన్యవాదాలు ప్రభుత్వానికి.
వెళ్తున్నాను, కొట్టుకుపోయేటట్టున్నా చూస్తాను.
పైకి వెళ్ళిపోండి.
Water going to cellar.
ఇంటి లోపటికి వచ్చిన నీళ్లు రూముల్లో అంతా కూడా ఇలా నిండిపోయినప్పుడు వాటిని ఎలా బయటికి పంపించాలి, ఎలా క్లీన్ చేయాలో తెలియక జనాలు తాగడానికి ఇంటి చుట్టూరా నీళ్ళే, తాగడానికి నీళ్లు లేక ఎన్నో కష్టాలు ఇప్పటికీ కూడా మా విజయవాడ ప్రజలు అనుభవిస్తున్నాము. పంపులతోటి ఎంత నీళ్లు తీసినా కూడా సెల్లార్ మొత్తం నీళ్ళల్లో కార్లంతా తేలుతున్నాయి. వాటిని బయట పంపించాలంటే బయట మొత్తం నీళ్ళే. సో అది దేవుడి మీద భారం వేసి ఎదురు చూస్తూ ఉండడం తప్ప ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు విజయవాడ ప్రజలందరూ కూడా.
రాము, వీడియో తీసావా? వీడియో తీసావా? వీడియో తీసావా?
లోపలికి వెళ్ళిపో, లోపలికి వెళ్ళి పిలిస్తే ప్రకాష్ అని ఉంటారు. ప్రకాష్ అని ఉంటారు. నేను తాళం మొగలాజపురం బ్రాంచ్ అన్నారు. మొగలాజపురం బ్రాంచ్. Okay okay.